హలో హాయ్ కాకా, నమస్తే అందరికీ. ఇవాళ మనం హన్మకొండలో ఉన్న నేషనల్ మార్ట్కి అయితే వచ్చేసినాం అనుకో. మనం నడిపించేది ఆటో ఈయనే కాక, హన్మకొండ వరంగల్ ఉంది కదా మనకు ర్యాపిడో ఊబర్, ఇంకేమున్నది. అయితే మన ఇంట్లో సరుకుల కోసం అరే మా భార్య ఒకటే దమ్ దమ్ చేసింది బై. చేసింది కదా అని చెప్పేసి నేషనల్ మార్ట్కి పోదామని తీసుకొని వచ్చిర్రు నన్ను అటు ఇటు చేసి. వచ్చినాం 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 నేషనల్ మార్ట్ ఏమో మంచిగా అగ్గసగ్గు ఉంటుందేమో అనుకున్నా కాక, కానీ దిమ్మ తిరిగిపోయే రేట్లను చూసినాం. ఇక ఇక్కడ చూడుర్రి వరంగల్ లవ్ అని చెప్పేసి ఉండంగానే మా వాళ్ళు పోయి ఒక పిక్కు దించవా అనుకుంటూ పోయి నిలబడ్డారు. అది నా ఆటో. ఇదంతా పార్కింగ్ ఏరియా కాక. మొత్తానికైతే ఎంట్రీ అవుతున్నాం అనుకో. ఇక చూసిరా నా కొడుకు ఎట్లా వస్తున్నాడో. ఇక పట్టుకొని యుద్ధానికి బయలుదేరినట్టు బయలుదేరిర్రు. అరే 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 నాకేమో డప్పులు కొడుతున్నాయి కాక. మొత్తానికైతే నా జేబు జేబులో పైసలు తక్కువ ఉన్నాయి. వీళ్ళు చూస్తే ఏ రేంజ్లో కొంటారో అని భయం అవుతుంది. ఇక చూడుర్రి కాక స్టార్ట్ అయింది సినిమా. ఇక వాళ్ళ దోలాట కాదు, వాళ్ళ తీసుడు కాదు, పెట్టుడు కాదు, ఒకటే అడ్డగోలుగా ఎదురైందల్లా పెడుతురు కాక. ఇక నేనేమో వెనకకేం తీసేస్తుడు, వాళ్ళు పెట్టుడు. అరే ఏం కాదు తీ అనుడు, అరే ఏం కాదు తీ అని అంటే ఇక్కడ బిల్ ఏమో ఎంత అవుతుందేమో అని నేను ఆగమాగం ఆలోచిస్తున్నా. ఇక గిడ చూడుర్రి అంత దుప్పట్లు మెత్తలు ఇంకేమేమో ఉన్నాయి కాక. మొత్తానికి ఐదు వందల యాభై తొమ్మిది అని ఆడ చూసిర్రు కదా మీరు బోర్డు. ఒక దుప్పటికి అయితే ఐదు వందల తొంభై తొమ్మిది ఏమో ఉన్నది అది రేటు. ఇక ఒకటే దోలాడుతున్నారు ఇక మా వాళ్ళు, ఏం కొందాం ఏం కొందాం అని. ఇక వద్దురా నాయన ఈడ అలాగున్న సినిమా జర వేరే దాంట్లో పోదాం నడవ అని నూనె దాంట్లోకి వచ్చినాం. ఏదో రెండు నూనె ప్యాకెట్లు కొనుక్కుంటారేమో అనుకుంటే మా వాళ్ళు ఏకంగా ఒక డబ్బు వేసిర్రు, ఐదు ప్యాకెట్లు వేసిర్రు. ఇక చూడుర్రి ఈడ విమ్ అంట, బాత్రూంలో వేసే కలర్ కలర్ డబ్బాలు ఉన్నాయి కాక. ఇవేమో నీళ్ళ డబ్బాలు, మాజాలు. ఓమో ఇవి చూస్తుంటే అరే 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 ఇక్కడ చూడుర్రి ఇక పల్లీలు గిల్లీలు ఇవన్నీ ప్యాకెట్లు ఏమేమో కనిపిస్తున్నాయి. నాకైతే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది అనుకోర్రి. ఇక మొత్తానికైతే ఇక పాపడాల కాడికి వచ్చిన కాక. పాపడాలు చూడంగానే ఏమో పప్పు గుర్తొచ్చింది. పప్పు కన్నా అంచుకు పెట్టుకొని ఎప్పుడన్నా తినొచ్చు కదా అని ఒక అర్ధ కిలో కొనుక్కోవే అంటే, ఏయ్ ఎవడు తింటాడు ఇంకా పాపడాలు అడ్డమైనవి, నేను కుర్కురే తింటా కరాచీ తింటా అనబట్టే కాక. ఏదేమనుకున్నా సరే కానీ మీరు మొత్తానికైతే ఇక్కడ రేట్లకైతే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే ఎవరికైనా. దీనికన్నా బెస్ట్ మన కిరాణా షాప్లో పది రూపాయల పేస్టు, పది రూపాయల పాల ప్యాకెట్ ఎప్పటికప్పుడు కొనుక్కొని సంసారం ఎలా తీసుకుంటే జబర్దస్త్ ఉంటుంది. కానీ గీ ఎందుకన్నా పెద్ద పెద్ద షోకులు మనకి.
అవి చూసినావు, మొత్తానికి నవ్వుకుంటా హ్యాపీగా చేస్తారు మన షాపింగ్. పాప పాపం అన్నం చూడు రే, అయ్యో వెళ్ళిపోయిండు కానీ ఆయన నడవలేక యాష్టకు వస్తుంది పాపం ఆయనకు. మొత్తం తిప్పి తిప్పి పిప్పి చేసింది అన్నం. అమ్మ మొత్తానికైతే మా వాళ్ళ యుద్ధం ఆగిందన్న. నాకు మాత్రం జర చల్లబడ్డది పానం. ఇక చూడు బిల్డింగ్ కాడికి వచ్చింది నా సంసారం. ఇక మొత్తానికి రెండు వేలున్నరనో ఏదో మూడు వేలు నేను అట్లా అట్లా పట్టుకొని వచ్చిన. చూస్తే బిల్లు అమ్మ తీసినా కొద్ది వెళ్తున్నాయి వాళ్ళకైనా పుట్టలకైనా చీమలు వెళ్ళినట్టు. ఇక తీసిర్రు ఇక తీసిర్రు ఇక తీసిర్రు మా వాళ్ళు మొత్తం కుప్ప పెట్టిరాడ. కుప్పకి ఎంత అయింది అనుకుంటుర్రు? ఏడు వేల సంసారం అయింది మాది. ఇక చూడుర్రి తల్లి కొడుకులు ఎంత ఖుషి అవుతారో కుక్కలు లెక్క. మొత్తానికైతే అన్ని సరుకులు తీసుకున్నా అని సంతోషపడుతుంది తప్ప మరి నా దగ్గర పైసలు ఉన్నాయా లేవా అని ఆలోచిస్తుంది అనుకుంటుర్రా? గట్లుంటుంది మా వాళ్ళ ముచ్చట. ఇక మొత్తానికైతే బయటకు వచ్చినాము. బయటకు వచ్చినాక అయ్యో కేకు ముక్కలు పట్టుకొచ్చిండు అయ్యా మా కొడుకు. కేకు ముక్కలు రెండు వెరైటీలు తీసుకొచ్చిండు. తల్లి కోటి ఇచ్చిండు, నా కోటి ఇచ్చిండు. ఇక తిను అనుకుంటా నా పెళ్ళాం పెడుతుంది చూడు బిస్కెటు, ఖతర్నాకున్నది కేకు, నాకు తడిసింది రేటు.